హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక గొప్ప పాప్ సింగర్ గురించి చెప్తాను. ఆయన పేరు Billy Joel, American pop singer. అయిన డెబ్భైవ దశకంలో అనమాట, పంతొమ్మిది వందల డెబ్భై సెవెంటీస్లో చాలా గొప్ప ఐకానిక్ సింగర్ అయిన ఆయన పాట ఏమిటంటే చాలా ఫేమస్. ఏమిటంటే పియానో మ్యాన్ అని చెప్పి దాని పేరుతోనే ఆల్బమ్ కూడా రిలీజ్ అయింది. పాప్ సంగీత అభిమానులకి ఈయన పేరు తెలియకుండా ఉండదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. దాని గొప్పదనం గురించి ఒకసారి చెప్తాను. అటువంటి ఒక ఐకానిక్ సాంగ్ ఎటువంటి సాధారణమైనటువంటి పరిస్థితుల్లో ఆయనలో తట్టింది. ఆ పాటను ఆయనే రాశాడు, ఆయనే పాడాడు. ఆ పాట గురించి కొద్దిగా చెప్పదలుచుకున్నా. అదొక iconic song, American pop singers పాడినటువంటి పాటలు. ఈ పియానో మ్యాన్ అన్నటువంటిది రెండు వేల పదిహేనులో నేషనల్ రికార్డింగ్ రిజిస్ట్రీలో కూడా భద్రపరిచారు ఆ పాటని. అంటే కల్చరల్గా, హిస్టారికల్గా, ఆర్టిస్టిక్గా మంచి వాల్యూ ఉన్నటువంటి ఒక సాంగుగా గుర్తించి దాన్ని భద్రపరిచారు. అలాగే రెండు వేల పదమూడులో ఇంకా ముందుకెళ్తే గ్రామీ హాల్ ఆఫ్ ఫేమ్ ఫేమ్లో కూడా భద్రపరిచారు. అది బిల్లీ జోయల్ అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఈ పాటే. ఇది సిగ్నేచర్ సాంగ్ అని చెప్పచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే అనమాట. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో వచ్చి అప్పుడు బిల్ బోర్డ్ హాట్ హండ్రెడ్ చార్ట్లో ఇది ట్వంటీ ఫిఫ్త్ మరి ప్లేస్లో చాలా కాలం కొనసాగింది. ఈ పియానో మ్యాన్ అనేటువంటి ఈ పాప్ సాంగ్ బిల్లీ జోయల్ని ఎంతో ఎత్తుకు తీసుకెళ్ళింది. గొప్ప సాంగ్స్ అన్నీ కూడా చాలా సింపుల్ సిచ్యుయేషన్లో పుడుతూ ఉంటాయి. ఇది ఒక టైమ్లెస్ యాంథమ్ ఫర్ మిలియన్స్ ఒక్క మాటలో చెప్పాలంటే. న్యూయార్క్లో జరిగినటువంటి ఒక రికార్డింగ్ సంబంధించినటువంటి అగ్రిమెంట్లో ఏవో చికాకులు వచ్చి ఈయన ఈ బిల్లీ జోయల్ న్యూయార్క్లోంచి వచ్చేసి ఎవరికి తెలియని చోట నేను జీవించాలని చెప్పి లాస్ ఏంజల్స్లో ఒక చిన్న బార్లో పియానిస్ట్గా చేరాడు ఆయన. సాయంత్రం పూట అనమాట పియానో వాయిస్తూ ఉంటాడు అక్కడికి వచ్చిన వాళ్ళ కోసం అనమాట. తనని ఎవరు గుర్తుపట్టకుండా పేరు కూడా మార్చుకున్నాడు. అలాగా he was playing piano for the small crowd.
తన చుట్టూ రకరకాల మనుషులు వస్తూ ఉండేవారు. రకరకాలైనటువంటి రియల్ ఎస్టేట్లో చేసి నష్టపోయిన వాళ్ళు కావచ్చు, ఇంకో బార్లో పనిచేసే వర్కర్లు కావచ్చు, సినిమా ఛాన్సుల కోసం దేనికోసం ఎంతో తపించి నిరాశపడిన వాళ్ళు కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి వాళ్ళు అక్కడికి వస్తుండేవాళ్ళు, ఆల్కహాల్ పుచ్చుకుంటూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఈ బిల్లీ జోయల్తో ఏదో మాట్లాడుతుండేవాళ్ళు తమ కథల్ని వినిపించుకుంటూ. అట్లా ఆయన అనమాట ఈ కథల్ని ఆ గాథల్ని విని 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 ఆయనలో ఒక సాంగ్ రాయాలనిపించే కోరిక కలిగింది. అదే పియానో మ్యాన్. చాలా ఐకానిక్ సాంగ్ అమెరికన్ పాప్ చరిత్రలో. అది వింటున్నప్పుడు అనమాట ఒక లైన్ తట్టింది ఫస్ట్ అతనికి. ఏంటి? Sing us a song, you are the piano man అని చెప్పి. చాలా పెద్ద పాట ఇది. ఆ లైన్ తట్టింది, అబ్బా బాగుంది లైన్ అని రాసుకున్నాడు. ఆ తర్వాత పోను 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 ఇంకా కొన్ని మంచి మంచి లైన్స్ అతను తట్టినవి ఎప్పటికప్పుడు ఆ వర్డ్స్ చేర్చుకొని మొత్తానికి ఒక మంచి సాంగ్గా తయారు చేసుకున్నాడు, అల్లుకున్నాడు. అది నిజంగా అనమాట అనేక మంది అనుభవాల నుంచి తీసుకున్నది అది, అతని ఫీల్ అయ్యి. కాబట్టి దాంట్లో ఒక జీవం ఉందన్నమాట. అది నైన్టీన్ సెవెంటీ త్రీ ఆ టైంలో అనమాట. అప్పుడు టీవీలు అంత ప్రాచుర్యం లేదు, అప్పుడు లేవు కదా. రేడియోలో వచ్చినప్పుడు చాలా సెన్సేషన్ అయింది. చాలా అన్కన్వెన్షనల్ అన్కన్వెన్షనల్గా ఉంది ఆ ఇతివృత్తం, పాట ఇతివృత్తం అందరికీ టచ్ అయ్యేటట్టుగాను ఉంది ఆ పాట యొక్క భావం అదంతా కూడా. ఐదు నిమిషాలు ఉంటుంది అది, వాల్స్ టెంపోలో సాగుతుంది. ఆ విధంగా ఈ పియానో మ్యాన్ అనే పాట చాలా పాపులర్ అయింది. దాంతో ఈయన పేరు అనమాట ఒక్కసారిగా మారుమోగిపోయింది. అమెరికన్ పాప్ చరిత్రలో ఒక ఐకన్గా మిగిలిపోయాడు ఆయన, బిల్లీ జోయల్. అట్లా అనమాట చూసారా, ఏదో ఒక విషయంలో ఆయన నిరాశ చెంది న్యూయార్క్ నుంచి లాస్ ఏంజల్స్కి ఏదో చిన్న జీవితం అని చెప్పి వచ్చాడు. అక్కడే అనుకోకుండా ఈ పాట పుట్టింది. దాంతో మళ్ళీ పుంజుకున్నాడు ఆయన. ఒక్కొక్కరికి టైం ఒక్కొక్కలాగా వస్తుంది అనమాట. అట్లా ఒక ఐకానిక్ సింగర్గా అమెరికన్ పాప్ చరిత్రలో మిగిలిపోయాడు. ఇందాక చెప్పాను కదా, ఇది నేషనల్ రికార్డింగ్ రిజిస్ట్రీలో అమెరికా అమెరికాలో మరి కల్చరల్, హిస్టారికల్, ఆర్టిస్టిక్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఆల్బమ్గా దీన్ని భద్రపరిచారంటే మరి దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు యూట్యూబ్లో కూడా వినండి. సాహిత్యం కూడా బాగుంటుంది, పాట కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా ఈజీగా ఉంటుంది సాహిత్యం కూడా, అందరికీ టచ్ అవుతుంది ఎక్కడో చోట, ప్రతి మనిషికి, హృదయం ఉన్న మనిషికి అనమాట. ఒక మెలంకాలిక్ టోన్లో ఉంటుంది సాంగ్, వీలైతే వినండి. రకరకాల విషయాలు మనం చెప్పుకుంటూ ఉండాలి కదా, అనేక విషయాలు మనం తెలుసుకోవాల్సిన ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. అందుకే ఈ ప్రఖ్యాత అమెరికన్ పాప్ సింగర్ గురించి ఈరోజు చెప్పాలనిపించింది. Thank you very much. Have a nice day.